మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
శైలజ గారు ఒక కొంతకాలం అవకాశాలు రాలేదన్నారు కదా! ఆ టైంలో ఇంత పెద్ద లెజెండ్, దిగ్గజం బాలు గారు ఇండస్ట్రీలో ఉన్నారు. చాలామందికి వచ్చే ప్రశ్న ఇది. వారు ఒక రెండు మాటలు చెప్పేస్తే అయిపోతుంది కదా, ఒక నలుగురు చెప్తే అని. అది బహుశా వారి ప్రిన్సిపల్స్కి వారు ఎవరిని ఎప్పుడు చరణ్ గారినే ఆయన ఎప్పుడు కూడా పాడించు అని చెప్పరు.
ఎప్పుడు చెప్పారమ్మా, చెప్పారు.
చెప్పరు. అలాంటిది సార్ని తెలిసిన వాళ్ళందరికీ తెలుసు. కానీ ఈ ప్రశ్న రాక మానదు.
వస్తుంది. బట్ ఆయన కూడా ఇప్పుడు విచిత్రం ఏంటంటే మా ప్రశ్న ఎప్పుడు వస్తూనే ఉంటుంది.
ప్రాక్టికాలిటీ కోసం.
మీరు ఇప్పుడు అడిగిన దీని గురించే శైలజ గారు చెప్పారు ఇంటర్వ్యూలో, అన్న ఎవరికి రికమెండ్ చేయరు అని చెప్పారు ఆవిడ.
రికమెండ్ చేయరని. అవును అంటారు. అవునవును.
నేను చెప్పాను, సార్ హిమ్సెల్ఫ్ హ్యాస్ టోల్డ్, నేను ఎవరికి చెప్పనండి నా చెల్లెలు పాడుతుందని, ఎందుకంటే వాళ్ళకి తెలుసు పాడుతుందని,
అవును. అవునవును. అవును.
బాగుంది, కేపబిలిటీ ఉంటుంది, వాళ్ళే పిలుస్తారు. బట్ నేను అన్నగా వ్యక్తిగా ఏంటి, నా మ్యూజికల్ ట్రూప్స్ నా కాన్సర్ట్స్లో నా చెల్లెల్ని తీసుకెళ్తున్నాను. ఇంతకన్నా ఇంకా ఎక్స్ప్లెనేషన్ ఏం కావాలి చెప్పము.
అది కరెక్టే సార్. అది కరెక్ట్. అంటే ఇది ఎందుకు సార్ అంటే ఏదో టాలెంట్ కోసం అని కాకుండా ఒక బేసిక్ ఒక కెరియర్, ఒక జీవిత సమస్య అయినప్పుడు దాన్ని మీరు ఎలా ఎదుర్కొని ఉంటారా? ఎన్ని ఆపర్చునిటీస్, ఎన్ని ఆప్షన్స్ని ఎక్స్ప్లోర్ చేసి ఉంటారా? 7.5 సంవత్సరాల పాటు అంటే చిన్న విషయం కాదు కదా సార్. ఎలా ఎదుర్కొన్నారు సార్ అప్పుడు మరి?
That is, నేను అగైన్ ఇక్కడ కూడా నేను పాజిటివ్గా ఎలా తీసుకుంటానంటే, ఇప్పుడు both of us cinema industry, నేను ఆ టైంకి రికగ్నైజ్డ్ యాక్టర్, తను కూడా రికగ్నైజ్డ్ సింగర్. ఇప్పుడు మా ఇద్దరు ప్రయాణం ఎలా తీసుకుందాం, ఆన్ వన్ సైడ్ తను బిజీ, నేను బిజీ, ఓకే, కలయిక or the spending of time చాలా తక్కువ ఉంటుంది. ఇవాళ మా ఇద్దరికీ ఉన్న ఈ అవగాహన ఆ రోజు ఉండకపోయి ఉండేదేమో. ఆ పని లేకపోవడం వల్లే ఇంత అండర్స్టాండింగ్ వచ్చిందేమో. మనిషికి ఎప్పుడు మా ఎవ్రీథింగ్ స్మూత్గా ఉన్నప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు, కష్టాలు వచ్చినప్పుడే నిజ స్వరూపాలు బయటకు వస్తూ ఉంటాయి. అది గనక నువ్వు బ్యాలెన్స్ చేయగలిగితే లైఫ్ is smooth. So బహుశా మా ఇద్దరిని ఈ అండర్స్టాండింగ్ ఇలా ఉండడం కోసమే భగవంతుడు ఇది చేసాడేమో అని నేను అనుకుంటాను.
ఇది ఇప్పుడు ఆఫ్టర్ థాట్ సార్. అప్పటి పరిస్థితుల్లో how did you swim through and మీ తర్వాత మీ ద్వారాలు ఎలా తెరుచుకున్నాయి మళ్ళీ అని?
అప్పుడు కూడా అంతేనండి. నా బేసిక్గా అప్పుడు ఉన్నప్పుడు ఏవో చిన్న చిన్న వస్తువులు ఉంటాయి కొనుక్కున్నవి. సో ఫస్ట్ మన ఇంట్లో ఏం చేస్తాం, ముందు one by one one by అది అమ్మేయడమో ఏదో చేస్తాం.
పెట్టేస్తాం, తీసేస్తాం.
That's how I went through, that's how we went through. తర్వాత తర్వాత ఏం చేయాలి అని సరే మళ్ళీ నేను I went to Taj Coromandel, మళ్ళీ ఉద్యోగం చేయడానికి అడిగాను, నవ్వారు. నా క్లాస్మేట్స్ వాళ్ళందరూ చిన్న చిన్న బిజినెస్లు చేస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గర అడిగాను.
అప్పటికి ఎన్ని సినిమాలు అయిపోయాయి మీవి? అంటే ఆ ఫేజ్
నేను ఎన్ని సినిమాలు అయిపోయామని పక్కన పెట్టండి, I'm talking about a film called Shiva. దాని తర్వాత జరిగింది.
it's unbelievable.
ఎక్కడికి వెళ్ళినా కూడా people will talk about only Shiva. నా క్లాస్మేట్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏవో చిన్న చిన్న, నువ్వేం చేస్తావురా అని.
డ్రైవింగ్ వచ్చు, పిఆర్ఓ చాఫర్ కమ్ పిఆర్ఓగా చేస్తాను, మీ బిజినెస్లో ఎవరో వస్తుంటారు కదా, తీసుకురావడం చూపించడం ఇవి అని నవ్వేశారు. అది it's not that they didn't want to give me, but వాళ్ళు they felt it a delicate thing అనమాట. అలాంటి తరుణంలో నిజంగా నాకే కాదు, నాలాంటి ఎంతోమందికి ఎన్నోసార్లు చెప్పింది, భగవంతుడు టెలివిజన్ అన్నది ఒక వరప్రసాదం కింద పంపించాడు.
అవును. కరెక్ట్.
ఆ వరప్రసాదం ఏంటంటే నా జీవితమే కాదు, నాలాంటి ఎంతోమంది జీవితాల్ని రోడ్డును పడేయకుండా చాలా గుప్తంగా కాపాడేసింది. అందుకని టీవీకి ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను. This is a fact. ఓహో ఆహా అని లేకపోయినా అట్లీస్ట్ ఎవరి దగ్గర చేయి జాచకుండా, ఎవరిని ఏమీ అడగకుండా ఉన్న దీంట్లో మేము we lived.
హ్మ్.
That is thing. ఇది fact దీంట్లో.
It's a relief.
ఎందుకంటే నాకు ఇప్పుడు మీరు ఇందాక అన్నారు, నేను సార్ దగ్గరికి వెళ్ళి నేను అడగచ్చు, నేను కాకపోయినా ఓకే నాకేదో నామోషి అనుకుని పక్కన పెడతా, తను అడగచ్చు, సార్కి పరిస్థితి తెలియదు. బట్ ఆయన కూడా పెద్ద మనసుతో నేనేమైనా హెల్ప్ చేయనా అని అడిగితే వీళ్ళ మనసులు నొచ్చుకుంటారేమో అని ఆయన అడగలేదు.
అడగరు. అవును.
మేము కూడా ఎందుకు అని చెప్పి ఆయన పరిస్థితి ఆయన సంగతి మాకు తెలుసు కనుక వెళ్తే it is very easy, but వద్దు. మా ఇద్దరి భావన ఎలాంటిదంటే, ఒక్కసారి చేయి జాచితే అది అలవాటు, అది జబ్బు, అది disease, like any other disease.
హ్మ్.
అది అలవాటు పడిపోయామనుకోండి, it's very dangerous. అది నేను ఇప్పుడు చూస్తున్నాను, ఎందుకంటే నా దగ్గరికి ఎంతెంతమంది వస్తారు I know.
హ్మ్.
And ప్రతిసారి వచ్చినప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంటారు, అది అలవాటైపోతుంది.
హ్మ్.
I feel happy that నేను అలా లేను.
హ్మ్.
I feel happy. అది మీరు ఎలాగైనా తీసుకోవచ్చు, you take it whichever word you want, you can do it, but I'm happy. I live my life.
పొదుపు చేస్తారా సార్ ఇప్పుడు కూడా బాగా? అంటే ఇప్పుడు
My cashier is తనేనమ్మా.
తనే.
పెళ్ళైన రోజు మన్నాడు నేను పనిచేసిన తాజ్ కోరమండల్ హోటల్కి తీసుకెళ్ళి ఇద్దరం కూర్చుని నేనేమిటి, నా అలవాట్లేమిటి, నా ప్లస్లేమిటి, నా మైనస్లేమిటి అన్నీ చెప్పేశాను. I said henceforth you take care of it. ఏమైనా కావాలన్నా తన్నే అడుగుతాను. తర్వాత ఒక బడ్జెట్ పెట్టేసింది, మంత్కి మీకు ఇంత ఇస్తాను, అది మీరు ఒక రోజులో ఖర్చు పెట్టుకుంటారా, నెలలో ఖర్చు పెట్టుకుంటారా, దాచుకుంటారా, నాకు అనవసరం. సో మళ్ళీ నేను నెక్స్ట్ టైంకి వెళ్ళినప్పుడు ఇవన్నీ వస్తాయని what happen, అప్పుడు లెక్కలు అడుగుతూ ఉంటుంది. It's a good thing.
తను చాలా పొదుపు అమ్మ, చాలా పొదుపు, చాలా. Right from the day one మాకు when we were in a very bad state of అఫైర్స్లో కూడా ఒక రూపాయి వచ్చిందంటే దాంట్లో ప్రతిదీ ఆ రూపాయిలో 5 పైసలు బాబుకి, 5 పైసలు ఇంటి ఖర్చులకు, లేకపోతే 5 పైసలు అమ్మా నాన్నకి, వాళ్ళ అమ్మగారికి నాన్నగారికి, 5 పైసలు మా అమ్మగారి నాన్నగారికి, ఒక 5 పైసలు హెల్త్ గురించి, 5 పైసలు దానాలకి, ఇలా అన్నీ సెగ్రిగేట్ చేసి ఇంత మిగిలిందంటే ఈ నెల మనం దీంతోనే బతకాలండి. సో దాంట్లో ఏమైపోతుందంటే కోరికలు తగ్గిపోతూ ఉంటాయి, కట్ అయిపోతూ ఉంటాయి.
అవును. అంతే కదా సార్. అంతే.
So one by one, one by one, one by one. నాకు రెగ్యులర్గా వన్స్ ఇన్ అవే రెస్టారెంట్స్కి వెళ్ళాలని నాకు ఒక కోరిక ఉండేది, అది మెల్లిగా సో ఆ తగ్గిపోవడం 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 జీవితంలో అంటే ఆ అలవాటు కూడా పోతూ ఉంటుంది. This is how తెలిసి తెలియకుండా అది అగైన్ సృష్టి అనండి, మైండ్ అనండి, అలవాట్లని ఇవన్నీ తగ్గిపోతూ ఉంటాయి, వచ్చేస్తుంది automatically.
మోడరేషన్ వచ్చేస్తుంది ఆటోమేటిక్‌గా.
So that is how you do. So ఈ నెల ఎందుకులే వదిలే, పర్వాలేదు నెక్స్ట్ టైం చూద్దామని you keep saving. So ఈ నెల సేవ్ చేసిన 5 పైసలు నెక్స్ట్ మంత్కి 5 పైసలు సేవ్ అవుతుంది. That's how she built up totally. నా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఇవాళ మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నిర్మొహమాటంగా చెప్తున్నాను, నేను సుఖంగా ఉన్నానంటే తనే 100%.
శైలజ గారిని చూసిన వాళ్ళు చాలా తక్కువగా ఆవిడ మాట్లాడినా అందరికీ వచ్చే పదం చక్కని తల్లి అని. అంటే అంత
నేను తనకి పేరు పెట్టేశాను మదర్ తెరీసా అని.
అవునా? <laughs>
పలు సందర్భాల్లో ఎక్కడ సార్ ఇంటికి వచ్చినప్పుడు కూడా వారు, సార్ గురించి మీకు తెలుసు కదా, ఎన్ని కొన్ని కొన్ని డైరెక్ట్గా చెప్పరు, ఇండైరెక్ట్గా చెప్పారు, నీ దగ్గర నుంచి నేను చాలా నేర్చుకోవాలమ్మా అనేసి ఆయన అన్నయ్య అనేవారు అనమాట.
సార్ యాక్చువల్లీ అంటే మాకు చాలా కొద్దిగా తెలుసు వారి గురించి. వారు చాలా అంటే ఎనర్జెటిక్ అండ్ ఆల్సో ఇచ్చేస్తారు స్నేహితులకి.
ఎనర్జెటిక్, మంచి మంచి మనసు, అదే నేను ఎప్పుడు చెప్పేదమ్మా, ఆయన సింగింగు, ఆయన యాక్టింగు, ఆయన మ్యూజిక్ డైరెక్షన్, ఆయన యాంకరింగ్ ఇవన్నీ ఒక శిఖరం అంటే వ్యక్తిగా ఆయన ఇంకో శిఖరం అమ్మ.
మంచి మనసు.
Such a good heart, such a good heart. అది we miss that, we miss that.
మంచి మంచి జ్ఞాపకాలు మీకు ఉండుంటాయి కదా సార్?
Wonderful అమ్మా. ఆయనతో నేను నేర్చుకున్నది ఏంటంటే ఎప్పుడూ ఎవరి గురించి చెడుగా మాట్లాడరు. ఎందుకు అని అంటారు అంటే ప్రతి వ్యక్తిలోనూ ఏదో బలహీనత ఉంటుంది, ఏదో మంచితనం ఉంటుంది. బలహీనత మనకి ఇది బలహీనత అని తెలిసిన తర్వాత నేర్చుకుని మనం పాటించకుండా ఉండాలి. మంచితనం ఉంటే అది నేర్చుకుని పాటించాలి, అది చూద్దామంటారు ఆయన.
అంతే. ఎవరైనా మాట్లాడకూడదు. మరి దాన్ని పరిష్కరించుకోవడం ఎలా?
ఎందుకంటారు పరిష్కరించుకోవడం ఎందుకంటే ఇప్పుడు what is the point? ఇప్పుడు సిస్టమ్నే తీసుకోండి, ఈ శరీర సిస్టమ్ తీసుకుంటే మీరు నెగటివిటీ మాట్లాడి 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 మాట్లాడుతూ ఉంటే తెలిసి తెలియకుండా మన మైండ్ కరప్ట్ అయిపోతుంది.
హ్మ్.
ఒక ఇన్సిడెంట్ దగ్గర నుంచి ఇంకోటి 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 ఎక్కడెక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. End of the day you're corrupted. ఈ చిప్ కరప్ట్ అయిపోతుంది. అసలు దానికి ఎక్కించకుండా, వైరస్ ఎక్కించకుండా ఉండండి.
హ్మ్.
ఆయన ఈ మాట అన్నారని అంతే, ఏమో నేను ఎప్పుడైనా అలా ప్రవర్తిస్తే ఆ మాట అన్నారేమో, అలాగనే ప్రవర్తించానంటే I correct my self. లేదే వదిలే, ఎందుకన్నారో ఆయన మూడు ఏదో ఉందో అలా అలా. That is how is to కట్టి. పాప ఆయన మీద ఎంత పెద్ద అభాండం వచ్చింది. రైల్వే స్టేషన్లో మనుషుల్ని పెట్టి ఎవరైనా సింగర్ అంటే వచ్చి కట్టేసి మళ్ళీ లోపలికి పంపించేస్తున్నారు అని చెప్పేసి కూడా వచ్చింది. అది is it ఫీజిబుల్ అమ్మా?
ఎంత దారుణం సార్ అదసలు పరాకాష్ట.
ఇవన్నీ ఏంటంటే నిజంగా చెప్తాను, అసూయతో వచ్చేవి.